METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వర్కింగ్ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తామని మహబూబాబాద్ జిల్లా జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు జిల్లా అధ్యక్షులు చిత్తనూరి శ్రీనివాస్ అన్నారు. కొత్తగూడ మండల ఐజేయు ఉపాధ్యక్షులు గోగు విజయ్ తండ్రి అనారోగ్యంతో ఇటీవల మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించారు.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో కొత్తగూడ మండల టీయూడబ్ల్యూజే ఉపాధ్యక్షులు విజయ్ గారి తండ్రి గారు అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉన్నామని తెలియజేయడం కోసం, వారిలో మానసికమైన ధైర్యాన్ని నింపడం కోసం టీయూడబ్ల్యూజే ఐజేయు మండల కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ పక్షాన ఈరోజు కొత్తగూడెం మండల కేంద్రానికి రావడం జరిగింది. వారి కుటుంబానికి కింటా బియ్యంతో పాటు రెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అందజేయడం జరిగింది. ప్రధానంగా సంఘాలు, యూనియన్లు అనేటివి మనకు ఒక ఆసరా ఉందని, అండ ఉందనే ధైర్యాన్ని, ఒక మానసికమైన ధైర్యాన్ని అందించాలనే సంకల్పంతో వీటిని మనం ముందుకు సాగించడం జరుగుతుంది. ప్రధానంగా అనేక మానసికమైన ఒత్తిళ్లను ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు ఒక ఆసరాగా ఉండడం కోసం టీయూడబ్ల్యూజే ఐజేయు వారి సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాటాలు నిర్వహిస్తున్న సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి గుర్తింపును అగ్ర అగ్రగామి సంస్థగా టీయూడబ్ల్యూజే ఐజేయు కొనసాగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఏజెన్సీ ప్రాంత జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా కమిటీ పక్షాన ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం, అందులో భాగంగా గూడూరు, కొత్తగూడ, గంగారం, బయ్యారం, గార్లా మండలాల్లో తహసీల్దార్లను కలిసి వారికి వినతి పత్రాలు సమర్పించే కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. Press academy chairman K Srinivasa Reddy గారి దృష్టికి, టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షులు విరాహత్ అలీ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుని వెళ్ళడం జరిగింది. రానున్న ఇంతలో ఆగస్టు పదిహేను వంటి కార్యక్రమాలు రావడం వల్ల మనం కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేశాం. కానీ త్వరలోనే ఈ ఐదు మండలాలకు సంబంధించిన మండల కమిటీల బాధ్యులతో, అదేవిధంగా జర్నలిస్టులతో కలిసి మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్కు వెళ్ళి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించి ఏజెన్సీ ప్రాంత జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలనే ప్రధాన ఎజెండాతో మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ను కలెక్టరేట్కి వెళ్ళడం, కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. ఆ తర్వాత మన ప్రాంతానికి చెందిన మంత్రివర్యులు సీతక్క గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిసి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ చేయడం జరుగుతుంది. అనంతరం మహబూబాబాద్ జిల్లా నుంచి ఒక representation press academy chairman Srinivasa Reddy గారి దగ్గరికి కూడా హైదరాబాద్ వెళ్ళి కలవడం, ఏమాత్రం అవకాశం ఉన్నా ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలిసే విధంగా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా జర్నలిస్టుల పక్షపాతిగా నిలబడుతున్న సంఘం మహబూబాబాద్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అత్యధిక మంది జర్నలిస్టులు కొనసాగుతున్న సంఘం టీయూడబ్ల్యూజే ఐజేయు అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, సంఘాలకు అతీతంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతున్నాం. జర్నలిస్టులు కూడా మా సంఘాన్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. రానున్న కాలంలో ఇంటి స్థలాలు, పక్కా గృహాలు, అక్రిడేషన్ కార్డుల వంటి సౌకర్యాలపైన కూడా టీయూడబ్ల్యూజే ఐజేయు పోరాటాలు కొనసాగిస్తుందని తెలియజేస్తూ, ఈ ఏజెన్సీ ప్రాంతమైన కొత్తగూడెం, అదేవిధంగా గంగారంలో కూడా ఎంతో చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న టీయూడబ్ల్యూజే ఐజేయు మండల కమిటీలకు జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీన గూడూరు మండల కేంద్రంలో టీయూడబ్ల్యూజే ఐజేయు గూడూరు మండల శాఖ ఆధ్వర్యంలో ప్రథమ మహాసభను అత్యంత ఘనంగా నిర్వహించబోతున్నాం. ఈ సభకు టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారు, అదేవిధంగా టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర ఉపాధ్యక్షులు గాడిపల్లి మధు గారితో పాటు అనేక మంది రాష్ట్ర నాయకులు హాజరవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న టీయూడబ్ల్యూజేను ఆదరించాలని, ఇంకా టీయూడబ్ల్యూజేలోకి రావాలని కోరుకుంటున్న జర్నలిస్టులందరికీ మరొకసారి కొత్తగూడెం నుండి ఆహ్వానం పలుకుతూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.